కారవాన్ ఎక్కే ఆంధ్రాను చుట్టే నాలుగు మార్గాల్లో సరికొత్త పర్యాటక వాహనాలు ప్యాకేజీలు ప్రకటించిన పర్యాటక శాఖ. సో ఈ క్యారవాన్ అయితే మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్యారవాన్లు అయితే లాంచ్ చేసింది. సో ముఖ్యంగా పర్యాటకులకు సరికొత్త అనుభూతులు అందించే క్యారవాన్ వాహనాలు రాష్ట్రంలో మొదటిసారి అందుబాటులోకి వచ్చాయి. వీటితో తొలుత నాలుగు మార్గాల్లో నడపనున్నారు. రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ పోర్టల్ ద్వారా వాహనాలు బుక్ చేసుకోవచ్చు. ప్రభుత్వం ఎంప్యానల్ చేసిన రెండు సంస్థలు ప్రభుత్వానికి నాలుగు క్యారవాన్లు తి తిప్పనున్నాయి. కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్రలో పర్యాటకుల కోసం పెద్ద ఎత్తున నడుపుతున్న క్యారవాన్లను ఏపీలోనూ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం ప్రత్యేక విధానం తీసుకొచ్చింది. దీనిపై పలు ప్రైవేట్ సంస్థలు ఆసక్తి చూపాయి. వీటిలో O G Dream Liners, India Laxi Caravan, L C P సంస్థలు ఏపీటీడీసీ ఎంప్యానల్ చేసిందనమాట. పది పన్నెండు సీట్లు, ఐదు ఆరు సీట్లు కలిగిన రెండు క్యారవాన్ వాహనాలు మనం చూసుకున్నట్లయితే ఈ సంస్థలు అయితే నడుపుతున్నాయి. సంక్రాంతికి ఆరు రోజుల ప్యాకేజ్ అయితే ప్రకటించారు. సంక్రాంతి సందర్భంగా హైదరాబాద్ నుంచి భీమవరం, దిండి వరకు ప్రత్యేకంగా ఆరు రోజుల ప్యాకేజీతో క్యారవాన్ నడపనున్నారు. ధర మూడు పాయింట్ యాభై లక్షలు అనమాట. ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలకు బుక్ చేసుకోవచ్చు. ఆ రోజు నుంచి ఆరు రోజుల పాటు ప్యాకేజ్ అమల్లో ఉంటుంది. ఈ మూడు తేదీల్లో హైదరాబాద్ నుంచి నాలుగు క్యారవాన్లు నడపనున్నారు. ఇక ఆహారం కోసం పర్యాటకుల కోరిక మేరకు మార్గం మధ్యలో ఎక్కడైనా హోటల్ వద్ద ఆపుతారు. భోజనం ఖర్చులు పర్యాటకులే భరించాలి. రాత్రిపూట పర్యాటక శాఖకు చెందిన హోటల్ ప్రాంగణాల్లో వాహనం పార్క్ చేస్తారు. ఆ హోటల్ లేని చోట భద్రత దృష్ట్యా సమీప ప్రభుత్వ కార్యాలయాలు లేదా పోలీస్ స్టేషన్ పరిసరాల్లో నింపు నిలుపుతారు. పలుగులు పగలు వివిధ ప్రాంతాలను సందర్శించాక పర్యాటకులు రాత్రుల్లో కారవాన్లోనే నిద్రపోయేలా వసతులు అంటే ఉంటాయి. కూర్చునే సీట్లని నిద్రపోయేలా వీలుగా మార్చుకోవచ్చు. వాహనంలో టీవీ, ఫ్రిడ్జ్, వాష్రూమ్లు అయితే నడుపుతారన్నమాట. ఇక నాలుగు రూట్లు అయితే ఏపీలో అందుబాటులోకి అయితే వచ్చినాయి. ఒక రూట్ ఏంటంటే విశాఖపట్నం నుంచి అరకు అయితే వెళ్తారనమాట. అరకు నుంచి మళ్ళీ లంబసింగ్ అయితే లంబసింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఒకటిన్నర రోజు ఒకటిన్నర రోజు ప్రయాణం అనమాట. ఇది ఇది దాని దీని ధర మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దీని ధర మనకి పది నుంచి పన్నెండు సీట్లు ఉన్న క్యారవాన్కి అయితే నలభై రెండు వేల ఐదు వందలు. అదేవిధంగా ఐదు నుంచి ఆరు సీట్లు ఉన్న వాళ్ళకేమో ముప్పై ఒక్క వేల ఐదు వందలు అనమాట. ఇక రెండో మార్గం విశాఖపట్నం నుంచి సింహాచలం, అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, ద్రాక్షారామం మీదుగా వాడపల్లి అయితే ఒక రోజున్నర ఉంటుంది. ఇందులో మనకి ఈ దీని ధర చూసుకున్నట్లయితే నలభై రెండు వేల ఐదు వందలు, ముప్పై ఒక్క వేల ఐదు వందలు. ఇక హైదరాబాద్ గండిపేట రెండు రోజుల పర్యటనలో ఎనభై ఐదు వేలు అయితే ఉందన్నమాట. ఐదు నుంచి ఆరు సీట్లకి అయితే అరవై నాలుగు వేలు. ఇక హైదరాబాద్ సూర్యలంక ఈ మార్గంలోనేమో పది నుంచి పన్నెండు సీట్లకి ఎనభై ఐదు వేలు, ఐదు నుంచి ఆరు సీట్లు ఏమో మనకి అరవై నాలుగు వేలు అనమాట. సో ఈ విధంగా పర్యాటక శాఖ ఏపీ టూరిజం వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే బుక్ చేసుకోవాలి. సో ఇది మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే క్యారవాన్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటున్నారో వారందరికీ ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పు. ఇందులో మనకి ఫ్రిడ్జ్, టీవీ, వాష్రూమ్ అన్నీ కూడా ఇందులోనే ఉంటాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.